Welcome to Prasad YouTube channel. This video explain daily use English sentences. జాగ్రత్తగా ఉండు. Be careful. నన్ను నమ్ము. Believe me. నాకు నిజం చెప్పు. Tell me truth. నేను వచ్చాను. I came. నేను వస్తున్నాను. I am coming. నేను వస్తాను. I will come. నేను చూశాను. I saw. నేను చూస్తున్నాను. I am seeing. నేను చూశాను. I will see. ఇది నిజం. It's true. ఇప్పుడే చెయ్యండి. Do it now. నాతో మాట్లాడు. Talk to me. దాన్ని వ్రాయి. Write it now. విషయానికి రండి. Come to the point. నేను త్రాగాలి. I have to drink. నేను చెల్లించాను. I have to pay. అర్హత లేదు. Not eligible. నన్ను క్షమించండి. I am sorry. నేను క్షమాపణలు కోరుతున్నాను. I apologize. ఏం జరుగుతుంది? What's happening? తర్వాత ఏమిటి? What next? ఇప్పుడు నాకు కాల్ చేయండి.
Call me now. ఎలా చెప్పాలి? How to say. నేను పిలవాలి. I have to call. ఇప్పుడే. Just now. నన్ను అనుమతించు. Allow me. నేను నేర్చుకోవాలి. I have to learn. చాలా బాగుంది. Very fine. నేను తినాలి. I have to eat. ఇప్పుడే వస్తుంది. Just coming. చాలా బాగుంది. Too good. నాకు తెలియదు. I don't know. నాకు తెలుసు. I know. నా మాట వినండి. Listen to me. రుచి చూడు. Taste it. ఏమైంది? What happened? ఇది ఏమిటి? What is this? నాకు చూపించు. Show me. ఇది. This one. అదే. That one. జాగ్రత్త. Take care. చింతించకు. Don't worry. నేను అమ్మాలి. I have to sell. నేను కొనాలి. I have to buy. నిశ్శబ్దంగా ఉండు. Keep quiet. నోరు ముయ్యి. Shut up. నేను తీసుకోవాలి. I have to take. నేను రాయాలి. I have to write.
మంచిది కాదు. Not good. ఎంత మూర్ఖత్వం! How stupid. నేను చదివాను. I read. నేను చదువుతున్నాను. I am reading. నేను చదువుతాను. I will read. నేను వెళ్తున్నాను. I am going. ఆశ వదులుకోవద్దు. Don't lose hope. శుభోదయం. Good morning. లేవండి. Wake up. Coffee తీసుకోండి. Take this coffee. నాకు అర్థం కాలేదు. I don't understand. ఆఫీసుకు రెడీ అవ్వండి. Get ready to office. బయట ఏమీ తినవద్దు. Don't eat anything outside. మార్కెట్కు వెళ్దాం. Let's go to the market. త్వరగా స్నానం చేయండి. Take bath quickly. త్వరగా పడుకోండి. Sleep early. అలాగే, తప్పకుండా. Okay, sure. వీలైనంత త్వరగా. As soon as possible. నన్ను తిరిగి పిలవండి. Call me back. నా ఉద్దేశం కాదు. I don't mean it. నేను గమనించాలి. I have to notice.
నేను శుభ్రం చేయాలి. I have to clean. ఈరోజు మాత్రమే. Today only. నేడు లేదా రేపు. Today or tomorrow. పైకి చూడు. Look up. క్రిందకి చూడు. Look down. ఎడమవైపు తిరుగు. Turn left. కుడివైపుకు తిరుగు. Turn right. లోపల ఉండు. Stay inside. అక్కడే ఉండు. Stay there. ఇక్కడ దృష్టి పెట్టు. Focus here. అతనికి చెప్పు. Tell him. నీకేమైంది? What's wrong with you? నాకు ఒక అవకాశం ఇవ్వు. Give me a chance. దయచేసి అర్థం చేసుకో. Please understand. నాకు ఇది కావాలి. I want this. సమయం వృధా చేయవద్దు. Don't waste time. నిశ్శబ్దంగా ఉండు. Keep quiet. ఆమె నీళ్లు త్రాగుతున్నది. She is drinking water. నెమ్మదిగా తిను. Eat slowly. నీకు ఖచ్చితంగా తెలుసా? Are you sure? ఈ పని అసంపూర్తిగా ఉంది. This work is incompleted.
ఆమె నాకంటే పెద్దది. She is older than me. ఇది నాకు చాలా ఇష్టం. I like this very much. అతడి ఇంటి వద్ద ఉన్నాడు. He is at home. ఏంటి విషయం? What's the matter? అంతా బాగానే ఉంది. Is everything all right? మిమ్మల్ని కలిసినందుకు సంతోషం. Nice to meet you. Thanks for watching Prasad YouTube channel. Please like, share and subscribe to my channel.